శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుం అరవిందదలాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. అందరికీ మా నమస్సుమాంజలు. మా స్పేస్లో వాల్మీకి విరచించినటువంటి శ్రీమద్ రామాయణాన్ని ప్రవచించుకుంటున్నాం కదూ. ఇప్పటి వరకు మనం చిత్రకూటానికి చేరిన శూర్పణఖని ముక్కు చెవులు కత్తిరించినటువంటి లక్ష్మణుడు వల్ల surpanaka తన సోదరులైన ఖరదూషణులకి ఫిర్యాదు చేయటం, వారు వచ్చి రామలక్ష్మణులతో యుద్ధం చేసి లక్షల మంది నరరా నరమాంస భక్షకులైన రాక్షసవధ జరగడం విన్నాం కదా. ఆ తర్వాత ఈరోజు ఏం జరిగిందనేది ఈ అధ్యయనంలో చెప్పుకుందాం. జనస్థానంలోని మహాయోధులందరూ సహతులు కావటం చూసిన రావణదూత అకంపునుడు లంకానగరం చేరి తన ప్రభువుకి వృత్తాంతమంతా వివరించగా ఈ రాక్షసి చక్రవర్తి కన్నులు అగ్ని సదృశ్యలాయ్యాయి. ఓరి అకంపన, ఎవడురా వాడు? ప్రాణాల మీద ఆశ విడిచి నా జనస్థానంలో అడుగుపెట్టిన మూర్ఖుడు. దేవేంద్రుడు కూడా మన ముందు తల వంచుతాడే. అగ్నికి అగ్నిని, యముడికి యముణ్ణి, మృత్యువు పాలిటి మృత్యువుని, వాయువుని బంధించగలనే, సూర్యుని మండించగలనే, అటువంటి మాకు ఆగ్రహం కలిగించిన అవివేకి ఎవడు అని మండిపడుతుంటే అకంపునుడు ప్రకంపించి అభయం వేడుకొని, ప్రభు, ఆయన సింహ విక్రముడు, శ్యామవర్ణుడు, మహాశక్తి సంపన్నుడు, విశాలవక్షుడు, దశరథ నందనుడు అంట అని చెప్పాడు. కోడెత్రాచు బుసకొట్టినట్టు రావణుడు నిట్టూర్చి, అయితే దేవతా సైన్యం తోడురాగా దేవేంద్రుని సాయంతో వాడి కార్యం తలపెట్టాడా అని ప్రశ్నించాడు. అంతే కదండి, రావణాసురుడి మీదకి యుద్ధానికి వచ్చారంటే మామూలు వాళ్ళైతే అంత ధైర్యం చేయరు కదా. ఇతనికింత ధైర్యం వచ్చిందంటే దేవేంద్రుడు ఏమన్నా తన సైన్యంతో వెంట వచ్చాడా అని చెప్పేసి సందేహం కలిగి రావణుడు ఈ విధంగా అడిగాడు. దానికి అకంపనుడు, లేదు ప్రభు, ఆయన మహాధనుష్కుడు, దివ్యశాస్త్ర విధుడు, రూపదాల్చిన ధర్మమూర్తి, అన్ని విధాలా ఆయన పోలినవాడు ఆయన తమ్ముడు ఉన్నాడు. రాముడు నీలుమేఘంలా ఉంటాడు, ఆ తమ్ముడు లక్ష్మణుడు శ్వేతాభ్రంలా ఉంటాడు. ఒకడు నల్లగా ఉంటాడయ్యా, ఒకడు తెల్లగా ఉంటారు, వాళ్ళిద్దరు అన్నదమ్ములు. రాముడు ఎంత బలవంతుడో, ఎంత తెలివి కల్లవాడో అదేవిధంగా ఉంటాడయ్యా లక్ష్మణుడు కూడా అని చెప్పాడు.
రామ ధనుర్విక్త శరాలు ఆయుధాలలో పాముల వలె వచ్చి మన సేనలను సర్వనాశనం చేశాయని వినయంగా నిలబడ్డాడు అకంపనుడు. ఈ క్షణమే నేను జనస్థానానికి వెళ్ళి వారందరినీ సంహరించి వస్తాను అని లేచాడు రావణుడు. దానికి అకంపనుడు అన్నాడు, ప్రభువు, మీరు అనుకున్నంత తేలిక కాదది. కుండపోతగా వానలు పడే కాలంలో ఉప్పొంగి ప్రవహించే మహానదికి తన బునా బాణాలతో ఆనకట్టు వేయగల ధనుష్కుడాయన. విశ్వాంతరాలంలో నక్షత్ర గ్రహ మండలాలు కల్లోలం చేయగలడు. సాగరాలు ముంచెత్తే భూమిని పైకెత్తగలడు. చెలియకట్టలు దాటించి సముద్రాలు పొంగించే ధరణీ మండలాన్నే గగ్గోలపరచగలడు. ఈ సర్వసృష్టిని ఉపసంహరించి పునఃసృష్టి చేయగలవాడు అతడు. పాపచరులు స్వరం చేరలేనటువంటి మనం రాముని జయించలేం. అయితే ఒక్క దారి ఉంది. ఆయనకి అతిలోక సౌందర్యవతి అయిన భార్య ఉంది. దేవ గంధర్వాల్లో కల్లా అంతటి సుందరీమణి కనిపించదు. ఆ కాంతామణిని అపహరించి తీసుకుని రాగలిగితే ఇక రాముడు ఉండాడు అన్నాడు. అకంపనుడు ఏ విధంగా చెప్పాడయ్యా అంటే, రావణాసుర, నువ్వు యుద్ధానికి వెళ్తా అంటున్నావు, అదంత తేలికైన పని కాదయ్యా. రాముడు ఎవరనుకుంటున్నాడు? అంత సామాన్యుడేమీ కాదు. ఆయన తలుచుకుంటే ఏదైనా చేయగలుగుతాడు. అటువంటి బలవంతుడితో మనం యుద్ధం చేయడం కంటే నీకు ఇంకో ఉపాయం చెప్తాను విను అనుకుంటూ, రామునికి భార్య ఉన్నది సీత, అతిలోక సౌందర్యవతి. ఆమె రూపలావణ్యాల గురించి వర్ణించడమే కష్టం. అంతటి సౌందర్యవతి అయిన ఆయన భార్యని కానీ నువ్వు ఎత్తుకు రాగలిగితే ఇక రాముడు అనేవాడు ఉండడయ్యా, ఇక మనం యుద్ధం చేయాల్సిన అవసరమే ఉండదు అని చెప్పాడంట అకంపనుడు. రావణుడు ఆ ఆలోచనకి సంతోషించి మరునాడే జనస్థానానికి వెడుతూ దారిలో ఉన్న మారీచుని ఆశ్రమం చేరి స్వాగత సత్కారాలు పొంది ఆగమన కారణం చెప్తాడు. మరీచ, రాముడనే మానవ మాతృడి చేతిలో మన జనస్థాన రక్షక దూరంలోనే యోధులందరూ హరితులయ్యారు. ప్రతీకారంగా నేను రాముని భార్యని అపహరించి సంకల్పించాను. అందుకు నీ సాయం కావాలి అన్నాడు. మరీచుడు, ఎవరయ్యా నీకు ఈ ఆలోచన కల్పించింది? వాడు నీకే కాదు, సర్వరాక్షస కులానికి మిత్రరూపంలో ఉన్న మహాశత్రువు. కాలకూట విషం కక్కే కోడనాగు కూరలు నీ చేత పీకించడానికి తలపెట్టాడు ఆ మూర్ఖుడెవడో. హాయిగా ఆరగించి సుఖంగా గుండె మీద చేతులుంచుకొని నిద్రించే నీకు ఈ అశాంతి కలిగించే దుష్టుడెవడు అని ప్రశ్నించాడు మరీచుడు. మరీచుడికి ఒకసారి చూశాడండి రాముడి బాణం దెబ్బ. అందుకనే చెప్పాడు, ఎవడయ్యా నీకు చెడ్డ సలహాలన్నీ ఇచ్చేది? ప్రశాంతంగా ఉండనీయదలుచుకోవట్లేదా నిన్ను? చక్కగా తిని అన్నీ ఆరగించి సుఖంగా ఉండాల్సిన నీకు ఇవన్నీ ఎవడు చెప్పాడు? మన రాక్షసులందరినీ నాశనం చేయడానికే వాడు ఇటువంటి ఆలోచనని కల్పించినట్టు ఉన్నాడు అని చెప్పేసి మరీచుడు రావణాసుడితో అన్నాడంట.
ఉత్తమ క్షత్రియ వంశ సంజాతుడైన రాముడు గంధ గజేంద్ర సదృశుడు, నిశిత శరాలే పంజాగల యోధ సింహుడు ఆయన. ఆ సింహాన్ని కావాలనే మేల్కొల్పి రాక్షస సేనుని లేళ్ల గుంపులా ఆయనకి బలివ్వకు. ఆయనతో యుద్ధం ప్రపంచ వేగంతో వెళ్ళే మహానది ప్రవాహంలో పడిపోవటమే. నా మాటలు విని లంకానగరానికి వెళ్ళు. నీకు ఈ సుందరీమణులకు కొదవలేదు, వారితో సుఖం చాలు, ఎందుకు ఈ అనవసర ప్రయత్నం అని హితబోధ చేయగా రావణుడు మారు మాట్లాడకుండా వచ్చిన దారిని వెళ్ళాడు. చూశారండి, రావణుడు కూడా ఒక నిమిషం మరీచుని మాట విన్నాడు, విని వెనక్కి వెళ్ళాడు. కానీ ఈ surpanaka ఉందే, రామాయణానికి కారణం ముగ్గురు స్త్రీలండి. వీళ్ళ వల్లే ఇదంతా జరిగిందంటారు. రాముడికి రావణాసురుడికి చేటు తలపెట్టింది ఎవరయ్యా అంటే ముగ్గురు స్త్రీలు. వారెవరయ్యా అంటే మొదటగా వచ్చేది రాముని తల్లి కైకేయి, ఈవిడికి విషం నూరి పెట్టినటువంటి మందర. ఇక తర్వాత చూసుకుంటే surpanaka, ఇక అమ్మ సీతమ్మ. సీతమ్మను అపహరించి తీసుకెళ్ళబట్టే కదా ఇదంతా. కనుక ముఖ్యంగా చెప్పుకోవాల్సిన ముగ్గురు ఎవరయ్యా అంటే కైకేయి, surpanaka, సీతమ్మవారు. ఈ ముగ్గురు వల్లే ఈ ramayanam అంతా జరిగింది, రావణుడికి చీటంతా జరిగింది అని చెప్తారు. అప్పటికే లంకకి చేరింది surpanaka. ఎలాగో మరీచుడు చెప్పిన మాటను విని రావణాసురుడు చిన్నగా లంకకి చేరితే ఈ surpanaka ఉందే వచ్చి నిండు కొలువులో ఉన్న రావణుణ్ణి సమీపించింది. దేవగంధర్వ మహర్ష గణాలు పాలిట యముని వలె వెలుగుతున్న రాక్షస చక్రవర్తి పక్షాన స్థలం మీద ఇంద్రుని ప్రజాగత చిహ్నాలు, ఐరావత విషన్న గ్రహవతలు ఉన్నాయి. దేవాసుర సంగ్రామంలో దేవత ప్రముఖుల ఆయుధాలతో ఎన్నో ఆయన వీరత్వ లాంఛనాలుగా నాలుగు గోచరిస్తున్నాయి. మహాపర్వత సన్నిభమైన శరీరంతో అద్భుతంగా ఉన్నాడు రావణాసురుడు. దివ్యాస్త్ర కోవిదుడైన ఆ అనుర్వీశ్వరుడు దశసహస్ర వర్షాలు తపస్సు చేసి తన శిరస్సులు బలి ఇచ్చి దేవదానవ గంధర్వ పిశాచ నాగజాతుల నుండి మృత్యువు లేకుండా వరం పొందినవాడు. యజ్ఞ విధ్వంసం, పరదారాపహరణం, మహర్షి జనపీడనం నిత్యక్రీడలుగా గలవాడు. భగవతీ నగరానికి పోయి వాసుకిని జయించి అక్కడ తక్షకుని భార్యని బలత్కరించి తెచ్చినవాడు. కైలాసానికి వెళ్ళి కుబేరుణ్ణి పారిజాతాలను తెచ్చి పుష్పకవనాన్ని తెచ్చుకున్న బలశాలి అతడు.
నందన చైత్ర రథావనాలను విధ్వంసం చేసిన వీరుడు, సూర్యచంద్రుల గతులు మార్చగలిగిన శక్తియుతుడు అన్నీ చూచింది surpanaka. రావణుడేమీ సామాన్యుడు కాదండి. రాముణ్ణి జయించ రావణుణ్ణి జయించడం ఎవరి తరం కాదు. అటువంటి వరాలు పొందాడు రావణుడు. అవన్నీ చూస్తుంది surpanaka. ఇంతటి బలవంతుడే నా అన్న, ఇతన్ని పురిగొల్పటమే సరైన ఉపాయం అని ఆలోచించింది surpanaka. అన్నయ్యా, కామోపభోగాల్లో పడి నీ నెత్తి మీద పడనున్న విపత్సాగరాన్ని కానలేకపోతున్నావు నువ్వు. నీచమైన కామసుఖాలతో తేలియాడే ప్రభువుని ప్రజలు మన్నించరని ఎరగవా? అవివేకివా? కాలానికి అనుగుణంగా ప్రవర్తించిన ప్రభువు కాలచోదితుడు అవుతాడని తెలియదా నీకు? దుర్లభుడై వారి అభిమతాలకు స్వాధీనుడు కాకుండా అనాచారంతో సాగే ప్రభువుకు ప్రజలందరూ బురదను చేరిన ఏనుగుల వలె దొరలవుతారు. మానధనులైన దేవగంధర్వ గణాలను ఎప్పుడో వైరం కొని తెచ్చుకున్నావు. అది చాలక చపల చిత్తుడు అయిన ప్రమత్తులతో రాజ్యంలో ఎక్కడ ఏం జరుగుతున్నదో తెలుసుకోలేని స్థితిలో పడ్డావు. ఇంకెంతకాలం ఈ రాజ్యాన్ని కాపాడగలవు? గూఢచారి వర్గం కోశాసముద్ర రాజనీతి జ్ఞాని లేని ప్రభువుకి ప్రజా సమస్యలకు ఏమిటి తేడా? రాజంటే ఎవడో చారచక్షువు. ఆ చారులు సక్రమంగా సమాచారం తెస్తున్నారో లేదో తెలుసుకోలేని మంత్రులతో ఉన్న నీ తెలివిని చూసి నవ్వాలో ఎడవాలో తెలియడం లేదు అన్నది surpanaka. రావణుణ్ణి ముందు బాగా ఆయనకి కోపం తెప్పించే విధంగా ఇవన్నీ చెప్తుందంట. రెచ్చగొట్టి ఆయన్ని రాముడి మీదకి ఉసగొల్పుదామని చెప్పి surpanaka యొక్క ఆలోచన. జనస్థానంలో పద్నాలుగు వేల రాక్షస బల కర దూషణ త్రిశురులతో వేలకూలినటువంటి అదంతా రాముడిని ఒక్క నరుడి ద్వారా జరిగినట్టు ఆ జనస్థానం ఈనాడు మహర్షి విహార భూమి అయినట్టు తెలుసు నాకు. తెలుసునా నీకు? ఏం జరిగిందో తెలుసా నీకు అసలు? జనస్థానంలో మన పద్నాలుగు వేల రాక్షస బలం మన ఖరదూషణ త్రిశురులతో నేలకూలినట్టు తెలిసిందా నీకు అసలు? ఏం తెలుసుకుంటున్నావు నువ్వు? ఆ జనస్థానం ఇప్పుడు మహర్షులకి విహారభూమి అయినట్టుంది. దేశకాలాల గుణదోషాలు తెలుసుకోలేని రాజు అచిరకాలంలోనే చ్యుతుడవుతాడంట. గుక్క తీపకుండా ప్రసంగిస్తుంటే రావణుడు క్రోధచిత్తుడయ్యాడు. ఆపు, ఎవడా రాముడు? వాడి గుణరూప కులశీల వీరేలేమిటి? దండకారణ్యానికి ఎందుకు వచ్చాడు? ఖరదూషణలతో వైరం ఎందుకు కలిగింది? నీకు ఈ వికృతాకారం కలిగించింది ఎవరో అన్ని వివరంగా చెప్పన్నాడు రావణుడు. surpanaka ఈ విధంగా చెప్పింది. ఎవరా కోసలాధిపతి దశరథుడు లేవుడు? ఆయన పెద్ద కొడుకంట ఈ రాముడనేవాడు. ఆజానబాహుడు, విశాలాక్షుడు, మన్మథ సదృశ సుందరకారుడు.
వల్కలాలి జనాలు కట్టి తిరుగుతున్నాడు. కానీ ఆ చాపకల వైద్యం వైదాగ్యం ఉన్నదే, అది నేనెంతవరకు కన్నది కాదు, విన్నదీ కాదు. ఇంద్రధనస్సులా వాటి బాణం విడిస్తే అది క్రూరతాచులా వచ్చి ప్రాణాలు హరించడమే. తునిరం ఎప్పుడు తీస్తాడో, సంధించేదెప్పుడో, విడిచేదెప్పుడో కనిపించదు. అంతటి బలవంతుడు, అంతటి తెలియగలవాడు. మన వారు రక్తపు మడుగులో విలవిలలాడటమే కనిపించింది. అర్ధ ముహూర్త కాలంలోనే ఖరదూషణ తృష్ణులతో పాటు మన సేన నామరూపాలు లేకుండా పోయింది. ఆడదాన్ని కనుక నన్ను విడిచాడు, నేను మిగిలాను కనుక ఈ కబురైనా అందించి నీకు దండకారణ్యంలో రాక్షస వాసన లేకుండా చేసి మహర్ష జన వనయోగ్యం చేస్తానని వారికి మాట ఇచ్చాడట. ఇచ్చాడో లేదో జరిగిందంతా చెప్పాను నీకు. అంతే అనుకున్నావేమో, అంతటితో వాడు ఆయన తమ్ముడున్నాడు, వాడికి అన్నగారే ప్రాణం, అన్నకు వాడు బ్రహ్మ బహిప్రాణం. బుద్ధిలో బలంలో అన్నకి వీసం తగ్గడు. ఆ రాముని భార్య కూడా ఉంది, సీత. చక్రాల వంటి కన్నులు, చంద్రుని వంటి ముఖం, విశాల జగనం, మేలిమి బంగారు దేహం, చక్కని ముక్కు, పొడగాటి కేశపాశం. ఆ సుందరాంగిని పొందినవాడు జన్మ వ్యర్థం. అటువంటి అందమైన అమ్మాయిని పొందని వాడు జన్మ వ్యర్థం అయ్యా. అటువంటి భార్య కలవాడి ముందు దేవేంద్రుడు కూడా సామాన్యుడే అని భావించి ఆమెని నీకు భార్యగా తేవాలని ప్రయత్నించా. ఈ అవస్థలు పాలయ్యాను. ఎందుకు వెళ్ళా అనుకున్నావు నేను అక్కడికి? ఆ రాముడికి ఒక అపురూప సౌందర్యవతి అయిన భార్య ఉన్నది. ఆమె రూపలావణ్యాలు చూసి ఆయన రాముడి దగ్గర కంటే నీ దగ్గర ఉంటే బాగుంటుందని తెలిసి ఆయన్ని నీ భార్యగా తెద్దామని ప్రయత్నించాను. దానివల్లే ఇవన్నీ జరిగాయని చెప్పేసి రావణుడికి బాగా ఎక్కించిందంట surpanaka. ఆ లక్ష్మణుడు లేడు, వాడు చేశాడు ఈ పని. ఇప్పటికైనా మించిపోయింది లేదు, నువ్వు వెళ్ళు, మన వారిని సంహరించిన ఆ క్రూరుల మీద ప్రతీకారం తీర్చుకో, సీతని తెచ్చుకో అని నిట్టూర్చింది దీర్ఘంగా surpanaka. బాగా యోచించాడు రావణుడు. అతి రహస్యంగా వాహనశాలకు వెళ్ళాడు. రథాన్ని సిద్ధం చేయించాడు. ఇవన్నీ విన్న రావణుడు ఇక తప్పదు అనుకొని రహస్యంగా ఎవరికీ చెప్పకుండా తన వాహనశాలకి వెళ్ళాడంట. రథాన్ని మొత్తాన్ని సిద్ధం చేయించాడంట. ఆ రథం ఏ విధంగా ఉందో చూడండి. పిశాచవదనాలకుల గర్భాలను ఉంచిన రథం మీద గగన మార్గాన్న సముద్రాభిముఖంగా సాగి సాగి దేగ దేవ గంధర్వ విహార భూములు తిలకిస్తూ అమృతలోకం కోసం బయలుదేరిన గరుత్మంతుడు గజ కచ్చపాలను ఆరగించడానికి వాలిన మహావృట వటవృక్షాన్ని అవలోకించి మరీచిని చేరాడు.
ఆ మరీచుడు ఈ విధంగా అడిగాడు, ప్రభు, ఇంతలోనే మళ్ళీ ఏం వచ్చి పడింది? లంకలో అంతా కుశలమే కదా అని అడిగాడు. ఇప్పుడే కదా అంతా హితబోధ చేసి పంపించాడు రావణ్ణి, అదేంది మళ్ళీ అప్పుడే వచ్చేసాడు, ఏం జరిగింది, నేను ఇంత చెప్పినా వినకుండా వెనక్కి వచ్చాడేంటి అనుకుంటున్నాడంట మరీచుడు. రావణుడు చెప్పాడు, మరీచా, నేను నీ సహాయం కోరి వచ్చాను. ఈ విపత్సమయంలో నాకు నీ వంటి ఆప్తుడు లేడు. జనస్థానం దగ్గర రాక్షసులుగా ఉన్న ఖరదూషణ త్రిశులు తమ సేనలతో అక్కడ జనస్థానం దగ్గర రక్షకులుగా ఉన్న ఖరదూషణ త్రిశులు తమ సేనలతో అక్కడ మునిజనాన్ని హింసిస్తూ నాకు తృప్తి కలిగించి సుఖంగా ఉన్నారంతవరకు. అటువంటి వారిని రాముడనే మానవుడు ఒట్టి పాదచారి మన చతురంగ బలాలను నేలకొల్చి మహర్షి సంఘానికి దండకారణ్యానికి విహారభూమి చేశాడట. తండ్రి కోపానికి గురి అయి రాజ్యభ్రష్టుడైన క్షత్రియకులకు పంపారుడు. అల్పయుష్కుడు, మూర్ఖుడు, శీలహీనుడు, ధర్మరహితుడు, నిష్కరంకరంగా తన పరాక్రమ ప్రదర్శన కోసం మనవారిని నేలకూల్చి మన సోదరి surpanaka ముక్కు చెవులు కోసి పరాభవించాడు. ఇంత జరిపిన వాడి మీద ప్రతీకారం తీసుకోక తప్పదు. వాని భార్యను అపహరించడమే నా లక్ష్యం. ఇందులో నీ సాయం కావాలి అని చెప్పాడు రావణాసురుడు. పరాక్రమ ప్రదర్శనలో మాయాజాలంలో నీ అంతటి వాడు లేడు. అయితే నువ్వు చెయ్యవలసిందేమిటంటే అడుగుతావేమో చెప్తా విను. వెండి చుక్కలు బంగారు కాంతులు చర్మం గల లేడిలా వెళ్ళు నువ్వు. వారి ఆశ్రమ సమీపంలో తిరుగుతూ ఉంటే ఆ రాముడి భార్య నిన్ను చూసి ముచ్చటపడుతుంది. ప్రియురాలి ఆనందం కోసం ఆయన నిన్ను బంధించడానికి తమ్ముడితో కలిసి వస్తాడు. ఆ సందులో నేను సీతను అపహరిస్తాను. భార్యావియోగ వ్యధతో వాని బలం క్షీణిస్తుంది. అప్పుడు వానిని సంహరించటం సుఖం. విషయం తెలిసింది కదా అన్నాడు రావణుడు. ఆ మాటలు వింటున్న మరీచుడు ముఖం వివర్ణమైంది, నాలుక పెడచగట్టింది, ప్రాణాలు కడముట్టి చేరాయి, పెదవులు ఎండుతున్నాయి, కన్నురెప్పలు కదలలేదు. ఎట్టి ఎదుట మృత్యువు నిలబడినట్లు అనిపించింది. కొద్ది క్షణాలకి తేరుకున్నాడు మరీచుడు. మరీచుడు ఈ విధంగా అంటున్నాడు, లంకేశ్వర, ఈ లోకం అంతా చిత్రమైనది. మన మనసుకు నచ్చే ప్రయాసలు సాగించేవారు చుట్టూ చేరతారు. అయాచనికంగా అప్రియమైన హితవు చెప్పేవాడు దొరకడు. వాడు దొరికినా మనం వినలేము. కాకుంటే ఎందుకో కొరగాని చారులతో అతి చంచల స్వభావుడు అయిన నువ్వు మహాపరాక్రమ మోహితుడైన రాముని గూర్చి ఇంత తక్కువ అంచనా వేయలేవు. నాదొక్కటే కోరిక, రాముడు క్రుద్ధుడై సర్వరక్ష సంహారానికి ఉపక్రమించకుండా పరమేశ్వరుడు అనుగ్రహించాలి. నిన్ను చూస్తుంటే ఆ జనక రాజనందను నీ నాశనానికే పుట్టినట్లు అనిపిస్తున్నది. నీ వంటి కామకుడు కారణంగా రాక్షస వంశంతో లంకానగరం భస్మం కాబోతున్నది అయ్యా. కామకుడు కారణంగా రాక్షస వంశంతో లంకానగరం భస్మం కాబోతున్నది. దుస్వభావుడు, విలాసపురుషుడు, పాపకర్మ రహితుడు అయిన ప్రభువు తన సర్వస్వాన్ని నాశనం చేస్తాడు. ఇంతకీ నీ ఎవరయ్యా నీకు రాముని గురించి ఇన్ని అసత్యాలు తేలికగా చెప్పినది? ఆయన చిత్రు పితృవాక్య పరిపాలకుడు, లబ్ధుడు, పాపచారుడు, ధర్మహీనుడు కానేగాడు. కౌసల్య నందవర్ధనుడైన రాముడు దయార్థ హృదయుడు, సర్వభూత ప్రియుడు. పినతల్లి వాంఛన వల్ల తండ్రి మాట నిలపడానికి అడవికి వచ్చాడు. రాజ్యం, రాజ్యభోగాలు అన్నీ వదులుకొని వచ్చినవాడు లబ్ధుడయ్యా. రామో విగ్రహవాన్ ధర్మ సాధు సత్య పరాక్రమ రాజా సర్వస్య లోకస్య దేవనాం మివవాసనాః. అటువంటి మహానీయుడైన భార్యని అపహరించే ప్రయత్నం ఎంత తుచ్చమైనది. సూర్య తేజస్సుని అపహరించడం సాధ్యమైతే ఇది సాధ్యం. శరములే జ్వాలాలుగా, చాపఖడ్గాలు ఇంధనాలుగా భగభగమండే రామాగ్నిలో దూకడానికి ప్రయత్నించకు. అపార పరాక్రమ తేజస్సంపన్నుడైన రాముడికి ప్రాణం ఈ జానకి. ఆయన అగ్నిహోత్రుడైతే ఆవిడ అసలు శిఖ. అటువంటి అగ్నిశిఖ వైపు వల్లకు. ధర్మపరాయణులైన విభీషణాదులతో ఆలోచించి ఎదురు బలం గ్రహించి నిశ్చయానికి రావాలి. అది నీకు శ్రేయస్కరం. త్వరపడి అడుగు ముందుకు వేశావో అది నీకు నీ వంశానికి నాశన హేతు అవుతుంది అని చెప్పాడు మరీచుడు. ఇంతగా ఎందుకు చెప్తున్నానంటే నాకు వేణు వెయ్యి ఏనుగుల బలం ఉంది. అంతకు మించిన మాయాశక్తులున్నాయి. నాకు తోడు మా తమ్ముడు సుబాహుడు, తల్లి తాటకి కాక వేలాది అనుచరులు. ఇందరినీ చికాకుపరిచిన వాడు రాముడు. అప్పటికింకా పదహారేళ్లు లేవు ఆయనకు. ఆకృతాస్తుడు అప్పటికి. వింటున్నావా? ఆ రోజుల్లోనే మా బీభత్సాలకు అంతులేదు. యజ్ఞ విధ్వంసమే మా లక్ష్యం. మహర్షు సంఘి పీడనమే మా క్రీడ. అటువంటి మేము విశ్వామిత్రుని యజ్ఞ విధ్వంసానికి పూనుకున్నప్పుడు మాకు జరిగిన పరాభవం అదంతా ఈ రాముడొక్కటి చేసినదే. చెప్పాను కదా, అప్పటికి పదహారేదులు కూడా నిండలేదు ఆయనకి. ఇప్పుడు ఇంకా అనుభవం, అస్త్రవిద్య కౌశల్యం ఉన్నాయి. పరశురాముని వంటి మహాయోధుని నిలబెట్టిన రామునితో వైరం క్షేమం కాదు. ఆకాశాన్ని అంటే మేడల మీద హాయిగా జీవించే లంకాపురవాసులందరూ ఒక సుందరీమణి కోసం బలి చేయకు. మనం పాపం చేయకపోయినా, పాపం చేసేవారి స్నేహం చేసినా ఆ పాపఫలం అనుభవించక తప్పదు.
తప్పదనే మాట వాస్తవం. నీ వల్ల లంకానగర వాసులందరూ నాశనం కాబోతున్నారు. ఆత్మగౌరవం, వంశరక్షణ ఈ రెండింటి కోసం నా మాట విను అని చెప్పాడు మరీచుడు. మణిరత్న భూషణాంకృతులైన హంసతూలికా తల్పాలపై హాయిగా నిద్రించే లంకాపురవాసులకి కటిక నేలపై శాశ్వత నిద్ర ప్రసాదించకు. వీరులంతా ఆ దురావస్థలో పడితే అది చూడలేక సౌభాగ్యహీనులైన రాక్షస నారీమణి జనం రొమ్ములు బాదుకుంటూ ఆర్తనాదాలు చేయవలసి వస్తుంది. ఇదంతా నీ పరదారాభిమాన కాంక్షల వల్లే కలగబోయే ఫలం. ఎందుకు నీకు ఈ వాంఛ? వేల మంది ఉన్నారు, దేవగంధర్వ బాణామణులున్నారు, వారితో సుఖించు, నా మాట విను అని ఊపిరి నిలపకుండా బోధించాడు మరీచుడు. లంకేశ్వర, విశ్వామిత్ర యాగ సందర్భంలో నా తల్లిని సోదరిని కరక కడతీర్చింది ఎవరనుకుంటున్నావు? ఈ రాముడే. ఎందువల్లనో దయచలిచి నన్ను వదిలాడు. నాకు మాత్రం వాని మీద ద్వేషం తగ్గక దండకారణ్యంలో వారు ప్రవేశించినట్టు తెలియగానే ఇద్దరు మిత్రులతో మృగరూపధారుణ్ణయి ఆ ఆశ్రమ పరిసరాల్లో విహరిస్తూ అదును చూసి వారి మీద పడబోయాను. అంతకు ముందే ఆయన మా జాడ పసిగట్టి మేము దూకేలోగా మూడు నిశిత శరాలు సంధించాడు. ఆయన బాణపు దెబ్బకు రుచి ఎరిగిన నేను తెలివిగా తప్పించుకు పారిపోయి వచ్చాను. వారిద్దరి సంగతి చెప్పాలా? నాటి ఘటన తెలిపిన కదలనప్పుడల్లా కంపం పడుతూనే ఉన్నారు. అది మొదలు ఎటు చూసినా రాముడే కనిపిస్తున్నాడు వాళ్ళకి. కా కన్నులు తెరిచినప్పుడే కాదు, మూసినా ఆయనే. ఏ వస్తువైనా రాముడే అనిపిస్తున్నాడు వాళ్ళకి. మనమే కాదు, మన పూర్వులు బలి నమించి వంటి మహామహులను కూడా నిలబెట్టి తల తీయగలడాయన. నా మాట విని సుఖంగా లంకకు పో. surpanaka ముక్కు చెవుల కోసం ఖరదూషణలు వధించినా అది నిష్కారణంగా జరిగింది కాదు. అదంతా దేనికి? నీ క్షేమం కోరి చెప్తున్నాను అని చెప్పాడు మరీచుడు. ఇప్పటికీ ఇక్కడతో ముగిస్తాం. మరో అధ్యయనంలో మళ్ళీ కలుద్దాం. స్వస్తి. సర్వేంద్రియాం సర్వే జనా సుఖినో భవంతు.